ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్కి ప్రమాదం, పవన్ పై రివర్స్ఐన MLAలు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చేస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్కి ఎందుకంత ప్రమాదం, అసలు ఎమ్మెల్యేలు ఎందుకు రివర్స్ అయ్యారు పవన్ కళ్యాణ్ పైన అనే విషయాలు మనం పూర్తిగా వీడియో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని నెలల పాటు కూటమి నేతలందరూ చాలా స్నేహభావంలో ఉన్నారు. కానీ ఇప్పుడు మాత్రం పరిస్థితులు కాస్త భిన్నంగా ఉన్నాయని తెలుస్తోంది. కూటమి నేతల మధ్య సరైన సఖ్యత లేకపోవడంతో భేదాభిప్రాయాలు వస్తున్నాయని స్పష్టమవుతోంది. అయితే ఈ తరుణంలోనే జనసేన పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు అందరూ విజయవాడలోని ఒక హోటల్లో రహస్య భేటీ నిర్వహించారని తెలుస్తోంది. ఇలా మంత్రి నాదెండ్ల మనోహర్తో పాటు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ భేటీలో పాల్గొన్నట్లు సమాచారం. జనసేన మంత్రులు మినహా 18 మంది ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ పాల్గొన్నారు. ఇలా ఎమ్మెల్యేలు అందరూ రహస్య భేటీ అవడానికి కారణం లేకపోలేదు. కూటమిలో భాగంగా జనసేన ఎమ్మెల్యేలు గెలిచిన చోట వారికంటూ తగిన ప్రాధాన్యత లేదని ఎమ్మెల్యేలు వారి బాధను మొత్తం బయట పెట్టుకున్నట్లు సమాచారం. అయితే తాము ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా టీడీపీ ఇన్ఛార్జీల పెత్తనమే కొనసాగుతుందని వారు చెప్పిన విధంగానే అధికారులు కూడా వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్యేలు తమ గోడు బయట పెట్టుకున్నారు. ఇక ఏదైనా పనులు కావాలి అంటే జనసేనకు సంబంధించిన మంత్రుల చుట్టూ తిరగాల్సి వస్తుందని, తమ నియోజకవర్గాలలో మాకు ఏ విధమైనటువంటి ప్రాధాన్యత లేకుండా పోతుందని ఆవేదన చెందారట. ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో తమకంటూ తమ నియోజకవర్గాలలో ఎలాంటి ప్రాధాన్యత ఉండదు. అందుకే తమ సమస్యలను అధినేతకు తెలియజేయాలని ఈ భేటీలో ఎమ్మెల్యేలు అందరూ మంత్రి నాదెండ్ల మనోహర్ దృష్టికి తీసుకెళ్లారని తెలుస్తోంది. అయితే ఈ రహస్య భేటీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు కూడా తెలుసని వార్తలు బయటికి వచ్చినప్పటికీ ఈ భేటీ గురించి ఎమ్మెల్యేలు ఎక్కడ మాట్లాడడానికి నిరాకరిస్తుండడం గమనార్హం. ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్కి ఈ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎదురు తిరగడమే అని చెప్పేసి చాలామంది చెప్తా ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.